హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి cut work blouse hand stitching అనేది చూపిస్తున్నానండి. చీరలో వెళ్ళిన బ్లౌజ్ని రైట్ సైడ్ వేసుకోవాలి. దానిపైన మనము లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసి పాదం మందం డిఫరెన్సీతోనే ఒక కుట్టు అనేది వేసేసేయండి. ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత ఒక క్యాప్ లాంటిది ఏదైనా తీసుకోండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటుంది. ఇలా హాఫ్ గోల్గా ఇలా వేసేసేయండి. హాఫ్ గోల్ మాత్రమే వేయండి. కరెక్ట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేయండి. అన్నీ కూడా ఇలానే కరెక్ట్గా వేయండి. మరి చివరిన రాకుండా చూసుకోండి. మనం కుట్టు వేసాం కదా, కుట్టుకు టచ్ అది ఏమి కాకుండా కొంచెం పైకి అంటే ఒక పాదం మందం డిఫరెన్సీతోని వేసుకోండి. హాఫ్ ఇంచ్ కాదండి నేను చెప్పింది, పాదం మందము. ఇలా అన్నీ కూడా మనము కరెక్ట్గా వేయాలండి. ఇలా వేసిన తర్వాత మనకి చూడండి, మనము పెన్తో మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. అందుకోసం అని చెప్పేసి నేను పెన్తో మార్కింగ్ చేశాను. ఇలా కరెక్ట్గా మనం ఎలా మార్కింగ్ చేసినామో అలా కొంచెం జాగ్రత్తగా కుట్టు అనేది వేసేసేయండి. ఇలా కరెక్ట్గా నెమ్మదిగా వేయండి కుట్టు అనేది. ఇలా మనం ఎప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసినామో అలా కుట్టు అనేది జాగ్రత్తగా వేసేసేయండి. హ్యాండ్ కుట్టు అనేది ఇలా చివరి వరకు కూడా వేసేసేయండి. చూడండి, ఏమన్నా మనకి దారం అలా ఉంటే కట్ చేసేసేయండి. మనం వేసిన కుట్టు అనేది దానిపైన రాకుండా ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. అంటే ఫస్ట్ వేసిన కుట్టు అనేది పోతుంది కాబట్టి ఇలా మధ్యలో మనం కరెక్ట్గా కట్ చేస్తే ఈ విధంగా రావాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కరెక్ట్గా మనకి మనం వేసిన కుట్టు అనేది అసలు కట్ అనేది అవ్వద్దు. మధ్యలో మళ్ళీ నేను కొంచెం టక్స్ అనేవి ఇచ్చానండి. ఇలా మనము ఇలా అన్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీస్తూ మనము పైన ఒక కుట్టు అనేది వేసేసేయండి. అంటే కరెక్ట్గా కూర్చున్నట్టుగా ఉంటాయి అన్నట్టు, అంటే లోపలికి వెళ్ళిపోకుండా కరెక్ట్గా బయట సైడ్ మనకు షేప్ అనేది కనిపిస్తుందండి. కాబట్టి మీరు పైన సైడ్ ఇలా తీసేస్తూ కుట్టు అనేది వేసేసేయండి. దానిపైన నుంచి కుట్టు అనేది వేయండి. ఇలా నెమ్మదిగా తీయండి. నేను ఒకటి ఒకటి తీస్తూ కుట్టు అనేది వేస్తున్నానండి. మీరు కూడా ఇలా చేయండి, ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే మనకు ఒక్కొక్క హ్యాండ్ అనేది అయిపోతుంది. ఎందుకంటే కొంచెం బిగినర్స్ వాళ్ళైతే టైం అనేది లేట్ పట్టచ్చు. చూడండి, హ్యాండ్ మొత్తం కూడా మనకు ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు మనము హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసేద్దామండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు మనము మొత్తం హ్యాండ్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసేయండి. చూడండి, అలాగే కటింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో. ఇక్కడ నేను కొంచెం కుచ్చు అనేది పెట్టానండి. మీ ఆప్షన్ అండి, మీరు పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. నేను మాత్రం క్లాత్ కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి జస్ట్ ఒక టూ ఇంచెస్ కుచ్చు అనేది పెట్టాను. టూ ఇంచెస్ కూడా రాలేదు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టానండి. కొంచెం బాగా ఉంటుంది, బుగ్గలాగా వస్తుంది. ఇలా పెట్టేస్తే కరెక్ట్గా ఉంటుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.